హనుమాన్ జంక్షన్ లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దేవాలయ ఫౌండర్ ట్రస్టీ కాకాని బాబు అరుణ పుణ్య దంపతులచే ప్రతి నెల భక్తులకు పూజ సామాగ్రి, పూలు, పండ్లు ఉచితంగా అందించి నిర్వహించే పూజ కార్యక్రమాల్లో భాగంగా బుధవారం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి సామూహిక వ్రతాలు వైభవంగా ప్రారంభించారు. దేవాలయ ప్రధాన అర్చకులు చక్రవాదానుల సీతారామాచార్యులు ఈ సామూహిక వ్రత కార్యక్రమం నిర్వహించారు. యూరియాపై అధికారులకు సీఎం చంద్రబాబు హెచ్చరిక. యూరియా పక్కదారి పడితే చర్యలు తప్పవన్న చంద్రబాబు. పక్కదారి పడితే ప్రభుత్వం అంటే ఏంటో చూపిస్తాం. పక్క రాష్ట్రాలకు యూరియా తరలిస్తారని విజిలెన్స్ టీం ని అందుబాటులో ఉంచాం. సకాలంలో రైతుకు యూరియా అందాలి. ఏ షాపులో ఎంత యూరియా ఉందో డేటా ఉంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. తిరుమలలోని అన్ని విభాగాల్లో శ్రీవారి సేవకులు సేవలు అందిస్తున్నారు. శ్రీవారి భక్తులకు మెరుగైన సేవలు అందించే దిశగా సేవకులకు శిక్షణ. శ్రీవారి సేవకులకు కనీస విద్యార్హత గ్రాడ్యుయేషన్. శ్రీవారి సేవకులకు తిరుమలలో శిక్షణ ఇస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. గుంటూరులో విధుల్లో నిర్లక్ష్యం వహించిన 127వ సచివాలయం ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని విధుల నుండి తొలగిస్తున్నట్లు కమిషనర్ ప్రకటించారు. పర్యవేక్షణ లోపంపై నోడల్ అధికారి, అడ్మిన్ కార్యదర్శులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సదరం సర్టిఫికెట్లను జగన్ ఫోటోతో ఉన్న పాత సర్టిఫికెట్లపై ముద్రించడంతో కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాత సర్టిఫికెట్లను జీఎంసీకి సరెండర్ చేయాలని, నేమ్ బోర్డులను మార్చాలన్నారు. ప్రకాశం జిల్లా కొండపి మండలం నర్సింగోలు గ్రామ సమీపంలోని నిర్మానుష్య ప్రదేశంలో సాగుతున్న కోడి పందాల స్థావరాన్ని పోలీసులు గుర్తించారు. డ్రోన్ ఎగురుతూ కోడి పందాలు ఆడుతున్న వైపు వెళ్లిన క్రమంలో కోడి పందాలు ఆడుతున్న వారు అక్కడ నుండి తమ ద్విచక్ర వాహనాలు వదిలి పరారయ్యారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు 44 ద్విచక్ర వాహనాలు, 7 కోళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కోసం లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన గ్రామ పంచాయతీ కార్యదర్శి. మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం కర్ణమామిడి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు కోసం గ్రామ కార్యదర్శి వెంకటస్వామి 20,000 రూపాయలు డిమాండ్ చేయడంతో బాధితుల వద్ద నుండి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పరిధిలోని పమిడిముక్కల మండలం మర్రివాడ గ్రామంలోని సచివాలయంలో రీసర్వే చేసిన రికార్డులను మరియు రీసర్వేపై ప్రజలు ఇచ్చిన అర్జీలను పరిశీలించిన జిల్లా collector DK Balaji, joint collector Geetanjali Sharma అనంతరం సమస్యలతో వచ్చిన గ్రామ ప్రజలతో మాట్లాడారు.
ఏపీలో మిగిలిపోయిన 432 బార్లకు రీనోటిఫికేషన్ జారీ. 432 ఓపెన్ కేటగిరీ బార్లు, 4 రిజర్వ్ కేటగిరీ బార్లు. సెప్టెంబర్ 14 వరకు దరఖాస్తులకు ఆహ్వానం. సెప్టెంబర్ 15న ఉదయం 8 గంటలకు లక్కీ డ్రా నిర్వహణ. విద్యా రంగాన్ని రాజకీయాలకు దూరంగా ఉంచాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. కమలాపురం నియోజకవర్గం సీకే దిన్నె హైస్కూల్లో అధునాతన అడ్వాన్స్డ్ స్మార్ట్ కిచెన్ తో పాటు సమీప పాఠశాలల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తరలించే వాహనాలను మంత్రి ప్రారంభించారు. వాహనాలపై పసుపు రంగు ఉండడాన్ని గమనించిన మంత్రి లోకేష్ వెంటనే ఆ రంగు మార్చాలని కలెక్టర్కు సూచించారు. స్కూల్ ఎడ్యుకేషన్ కలర్ కోడ్ అయిన గ్రీన్, బ్రౌన్, రెడ్ కలర్స్ వాడాలని తెలిపారు. నందిగామ పట్టణం వాసవి మార్కెట్లో 43వ గణేష్ ఉత్సవ కమిటీలో ఆధ్వర్యంలో బుధవారం భారీ వరసిద్ధి వినాయక స్వామి వారికి 3 కోట్ల 10 లక్షల కరెన్సీ నోట్లతో ప్రత్యేక అలంకరణ చేశారు. కరెన్సీ నోట్లతో అలంకరించిన స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.